ఆడకు పోయిందే.
అంగటి
ఇది గుంటలు, చుట్టూ గుంటలు ఉన్నాయి, అన్నీ ఖాళీ, ఇంకా పిల్లలు వేయలే. ఈ రూములు ఉండేదానికి. అల్లాడ ఒక గుంటలో చేపలు ఉన్నాయి, అవి చూపిస్తాం మీకు.
తాటి చెట్లు ఉన్నాయి, తాటి చెట్లు,
టెంకాయ చెట్టు చూడండి ఎంత ఉందో.
పొట్ల చెట్లు,
గుంటలన్నీ ఖాళీ అను, అన్నీ బయట పెట్టేస్తున్నారు తీసి ఫ్యాన్లు
గుంటలలో
మొత్తం ఖాళీ. ఇవన్నీ ఎండబెట్టేసి మళ్ళీ నీట్గా ఇదిగో ఇట్లా దున్ని అప్పుడు నీళ్ళు పడతారు అన్నమాట. వాటర్ పైపులు నీళ్ళు పోతాను పైపు అదిగో అక్కడ. అది ఏడా గుంట ఉండేదే,
అక్కడ
ఇదో ఎక్కడుందా గుంట. ఈ చెట్టు చూడండి ఎట్టుందో, చిన్న చెట్టు కానీ పూత వచ్చేస్తుంది.
ఇట్టే కోసేయచ్చు కాయలు.
నిలబడుకుంటే అందిపోద్ది. మొదలు చూడు ఎంత ఉంది, చిన్నది ఎంత ఉంది, కతక్కి సరిపోద్ది చేతికి. అన్నీ అట్లాగే ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న చెట్లు.
గాలి అమ్ముందో నాకు
గోండి గుంట, కొంగలు చూడు ఎట్టారు ఉన్నాయి దాంట్లో.
డాంగ్లీ
అయ్యో అయ్యో
దీనికన్నా నీళ్ళు
అన్నీ వెళ్ళిపోతాను. ఆడ కుక్క తిరుగుతుంది, అది చేపలు పట్టేదానికి అదిగో అక్కడ తిరుగుతుంది అది. దాని సేవ చేసి అవన్నీ వెళ్ళిపోతాను. అబ్బా ఎగిరే అన్నీ. ఇదో ఈ గుంటలు ఏంటంటే ఇప్పుడు జిలేబీ పైలట్ తెలుసు కదా, అట్లీ చేపలు కూడా ఉన్నాయి దాంట్లో.
కొంగలు చూడు ఎగిరిపోతున్నాయి.
వెళ్ళిపోయినాయి అన్నీ, మళ్ళీ వచ్చేస్తాయి అనమాట.
తిరుగుతున్నాయి దగ్గరికి
అక్కడ డాంగ్లీ ఉంది కొనుక్కొని, డాంగ్లీ దాని పేరు. డాంగ్లీ అంటే తెలుసు కదా, సెవెన్ సెన్స్ వాడు అన్నాడు కొనుక్కొని. చేపలు పైనే తిరుగుతున్నాయి, వేడికి చనిపోతున్నాయి. కొంగలు మళ్ళీ వాలిపోయినాయి ఆడ. ఇవాడ ఈ వేడికి చనిపోతున్నాయి చేపలు.
పోదాం ఇంకా పా.
చెట్టుకి నీళ్ళకాయలు అయితే కోస్తున్నారు.
ఎలగోసి. ఏయా ఆ పైకాయ గొయ్యే పైది.
నీళ్ళకాయలు అయితే కోస్తున్నాడు. ఏ ఆడే.
నేను చూస్తా. సరే ఒక్కాయ కోసి దిగి. అవన్నీ లేస్తాయిలే.
ముక్కలు పెట్టు.
చేసుకో. దాని పై
ఇదో.
ఎక్కుతా.
ఆయనకు అలవాటులే.
కట్టెలు ఎత్తుకోపోతారు మోపు కట్టుకునే.
దేనికే?
పొయ్యిలేకి.
పోయి ఎవరు మంట వేస్తుంటే.
అమ్మని ఎత్తునే.
ఏ ఫోన్ ఉంది. కోతి దిగుతుంది గాయస్ చెట్టు మీద నుంచి.
చక్కగా చూడండి.
దిగు, దిగు కింద దిగు.
ఏ రోజు పని చేసుకున్నాను ఎక్కాల్సింది.
చెట్టు ఎక్కిన దానికి చొక్కా చూడండి ఎట్ట అయిపోయిందో.